హలో అందరికీ, ఈరోజు నేను cleaning tips గురించి అయితే చెప్పబోతున్నా. దానికోసం ఎన్నో వస్తువులు కాదు, జస్ట్ ఒక్కదాంతోనే ఎన్ని విధాలుగా క్లీన్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూపిస్తా. అయితే ఫుల్ వీడియో స్కిప్ చేయకోకుండా చూసేసేయండి, సోది లేకోకుండా క్లియర్గా చెప్పేస్తా. ఒక్కటే అండి, ఇది వచ్చేసి పేస్ట్ మనం టీత్కి వాడతాం కదా పొద్దున్నే బ్రష్ చేయడానికి, ఆ పేస్ట్ మాత్రమే క్లీనింగ్ కోసం వాడేది నేను. ఇప్పుడు మనకి షింకు దగ్గర ట్యాప్స్ ఉంటాయి కదా, ప్లాస్టిక్వి కానీ స్టీల్వి కానీ, వాటిని క్లీన్ చేయడం కోసం జస్ట్ కొంచెం పేస్ట్ని అప్లై చేసేసి దానిపైన కొంచెం వాటర్ చల్లేసుకొని నీట్గా స్టీల్ పీచుతో తుడిచేసేయండి. చాలా నీట్గా షైనీగా వచ్చేస్తాయి ట్యాప్స్. ట్యాప్సే కాదండి, కింద షింక్ కానీ చుట్టూ బార్డర్ కానీ మొత్తం నీట్గా వచ్చేస్తుంది. అలాగే క్లీన్ చేసిన తర్వాత బాగా మంచిగా పేస్ట్ స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. ఆ స్మెల్కి పురుగులు అవన్నీ రాకోకుండా ఉంటాయి. అలాగే మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. చాలా ఈజీగా చాలా నీట్గా క్లీన్ అవుతుందండి. ఒకసారి ట్రై చేయండి. ట్యాప్స్ కానీ షింక్ కానీ, చింకు చుట్టూ బార్డర్ లాగా ఉంటుంది కదా, అది కూడా కొంచెం పాచిలాగా పడతా ఉంటుంది కదా, అది కూడా ఒకసారి క్లీన్ చేసి చూడండి, చాలా నీట్గా పోతుంది. ఇప్పుడు నేను వాటర్తో మొత్తం క్లీన్ చేశా కదా, చూపిస్తా చూడండి ఎంత షైనీగా వచ్చాయో షింక్ కానీ ట్యాప్స్ కానీ. చూడండి, ఈజీగా మొత్తం క్లీన్ అయిపోతుంది. ఎటువంటి జిడ్డు అనేది కానీ ఏది ఉండదన్నమాట. మనం ఎంతో డబ్బులు పెట్టి క్లీనింగ్ అవి ఇవి కొంటా ఉంటాం కదా, కాకోకుండా జస్ట్ ఇలా ఒక్కసారి ట్రై చేయండి. జస్ట్ ఒక చుక్క పేస్ట్తోనే చాలా నీట్గా క్లీన్ అవుతుంది. అలాగే మనం పాలు కాంచుకునే గిన్నెలైనా ఏవైనా కానివ్వండి మాడిపోతాయి కదా, ఒక్కోసారి ఇలా మాడుతూ ఉంటాయి, చూడుకోకుండా ఉంటాం, బయటికి పోతూ ఉంటాం. అలాంటప్పుడు జస్ట్ కొంచెం పేస్ట్ని అయితే దాని మీద అప్లై చేసేసి నీట్గా గిన్నెలు క్లీన్ చేసుకునే దాంతో నీట్గా క్లీన్ చేసేసుకోండి. చాలా నీట్గా ఈజీగా తొందరగా పోతుంది అనమాట. అలాగే గిన్నె కూడా చాలా షైనీగా వస్తుంది. మనం అప్లై చేసి వెయిట్ చేయాల్సిన అవసరం కూడా లేదు, జస్ట్ అప్పుడే క్లీన్ చేయండి చాలు. చాలా క్లియర్గా చాలా నీట్గా కనిపిస్తుంది మనకి డిఫరెన్స్ అనేది. చూడండి ఎంత బాగా కనిపిస్తూ ఉందో, ఎంత షైనీగా వచ్చిందో. ఏవైనా సోప్ టైప్ కానీ ఇంకా ఏవైనా పోసి లిక్విడ్లు అవన్నీ క్లీన్ చేసామంటే కొంచెం డౌట్ ఉంటుంది, సోప్ ఏమైనా ఉంటుందేమో అనే అనుమానం అయితే ఉంటుంది. ఇప్పుడు పేస్ట్ కాబట్టి మనకి ఏమైనా స్మెల్ వస్తున్నా కూడా మంచిగా వస్తుంది, కానీ ఎటువంటి సోప్ స్మెల్ కూడా రాకోకుండా బాగుంటుంది అనమాట, డౌట్ లేకోకుండా. ఇప్పుడు చేయబోయే లిక్విడ్ నేను చాలా బాగా పనిచేస్తుందండి, మల్టీపర్పస్ అనుకోండి. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని అందులోకి కొంచెం పేస్ట్ చేసేసి కొంచెం వాటర్ యాడ్ చేసి మొత్తం మిక్స్ చేస్తూ ఉన్నా. ఎన్ని విధాలుగా క్లీన్ చేసుకోవచ్చో చూపిస్తాను నేను ఇప్పుడు. ఇంట్లో ట్రై చేశారంటే మాత్రం ఇంత ఈజీగా క్లీన్ అవుతుందా అనిపిస్తుందండి నిజంగా. ఇప్పుడు ఒక క్లాత్ తీసుకున్నా, ఇది కూడా సిల్క్ టైప్లో కొంచెం రఫ్గా ఉంటుంది కదా, ఆ క్లాత్ అయితే తీసుకోవాలండి. ఏవైనా గట్టిగా ఉండే వాటిని క్లీన్ చేయాలంటే ఇట్లా రఫ్ క్లాత్ తీసుకోవాలి, సాఫ్ట్ వాటిని సాఫ్ట్ క్లాత్తో క్లీన్ చేయాలన్నమాట. ఇప్పుడు నేను క్లీన్ చేసేది ఈ టైల్స్ అనమాట. ఇవి కొంచెం చాలా జిడ్డుగా పట్టేసి ఉంటాయి అనమాట. ఎప్పుడైనా ఎప్పుడైనా ఒకసారి క్లీన్ చేసే వాళ్ళకి ఒకలాగా, ఎప్పుడు క్లీన్ చేయని వాళ్ళకి ఒకలాగా అలా పడతా ఉంటాయి జిడ్డు. నాకు నేను డైలీ క్లీన్ చేసుకుంటానండి కాబట్టి లైట్గా ఉంది. ఇలా ఇలా ఉంటుంది కదా గ్యాస్ వెనక సైడ్ టైల్స్ కానీ గోడలు కానీ ఏవైనా కూడా ఇట్లా కొంచెం పేస్ట్ వేసేసి వాటర్లో, ఈ వాటర్తో కొంచెం ఆ క్లాత్తో క్లీన్ చేసామనుకోండి, బాగా రఫ్ చేస్తూ చేసామనుకోండి, నీట్గా క్లియర్గా పోయి ఎంత షైనీగా వస్తాయో టైల్స్ అయితే.
ప్రెజర్ పెట్టి శ్రమపడి అస్సలు క్లీన్ చేయాల్సిన అవసరం లేదు, చాలా బాగా పోతుంది. కాకపోతే తీసుకుంటే క్లాత్ కొంచెం రఫ్గా ఉండేది తీసుకోండి. సాఫ్ట్గా ఉండేదైతే జిడ్డు అంత తొందరగా రాదనమాట. అందుకని రఫ్గా మామూలుగా సిల్క్ టైప్ ఉంటుంది కదా, అలాంటిది తీసుకున్నామంటే బాగా వస్తుంది. ఇప్పుడు మనకి ఈ క్లాత్కి కూడా జిడ్డు అయితే అంటుకోదండి. మనం వాటర్లో ముంచినప్పుడు నీట్గా పోతూ ఉంటుంది అనమాట. ఈ కొంచెం లిక్విడ్తోనే చాలా బండలు అయితే క్లీన్ చేయొచ్చు. వాల్స్కి కూడా అండి మనం పెయింట్ ఏమైనా పోద్దేమో అనే డౌట్ అయితే అస్సలు అవసరం లేదు. స్కెచ్ మార్కులు అలాంటి మరకలు ఏ ఉన్నా కూడా క్లీన్ చేసేసుకోండి, చాలా బాగా పోతుంది. కాకుంటే క్లాత్ నీట్గా ఉండేలాగా చూసుకోండి. తర్వాత వచ్చేసి కింద గ్యాస్ కింద బండలు ఉంటాయి కదా, ఆ ఫ్లోర్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఎట్టు మూలలు మూలలు కూడా నీట్గా క్లీన్ చేసుకున్నామంటే మనకి పురుగులు అలాంటివన్నీ రావు. ఏదైనా జిడ్డు అలా ఉన్నా కూడా నీట్గా వచ్చేస్తుందండి. మెయిన్ ఏమంటే మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఏదైనా లిక్విడ్తో క్లీన్ చేసామంటే ఆ స్మెల్ వస్తూ ఉంటుంది. అదే దీంతో అయితే మంచిగా వస్తూ ఉంటుంది అనమాట స్మెల్. పేస్ట్ మనం నోట్లో వాడుకునేదే కదా, స్మెల్ బాగుంటుంది కాబట్టి పేస్ట్ ఇది వస్తూ ఉంటుంది. ఏం మనకి కొంచెం ఏదైనా కింద అట్లా పన్నా కూడా తీసుకోవడానికి ఏం ప్రాబ్లం అనిపిదు అనమాట. కొంచెం డౌట్గా అట్లా ఉండడం ఏం ఉండదు. ఇప్పుడు నేను మొత్తం క్లీన్ చేసి మళ్ళీ వాటర్ తీసుకొని ఆ వాటర్లోనే కొంచెం పేస్ట్ కూడా యాడ్ చేశాను అనమాట. జస్ట్ కొంచెమేనండి పేస్ట్ వేసింది, నేనేం ఎక్కువ పేస్ట్ కూడా వేయలేదు. ఆ కొంచెంతోనే మొత్తం క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి క్లాత్ కూడా నీట్గా క్లీన్ అయింది కదా. ఇప్పుడు ఈ క్లాత్తో మనం వుడ్ ఐటమ్స్ కానీ ఇట్లా బండలు కానీ ఇట్లా ఏవైనా కూడా టేబుల్స్ టీపాయిలు అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. చాలా బాగా పోతుంది జిడ్డు. మెయిన్ టీపాయిలకి కిచెన్లో ఉంటే కూడా జిడ్డు పడతా ఉంటుంది. వాటిని క్లీన్ చేసామంటే ఒక ప్రెజర్ పెట్టి క్లీన్ చేయకోకుండా చిటికెలో అయిపోతుంది అనమాట పని అనేది. ఒక్క ఒక గంట టైం పెట్టుకున్నాం అనుకోండి ఇల్లంతా క్లీన్ చేసుకోవచ్చు. ఈ లిక్విడ్ ఒక్కటి ఉంటే చాలు. అలాగే మనకి ఇక్కడ స్విచ్ బోర్డ్స్ తొందరగా మరకలు పడతా ఉంటాయి కదా, దానికోసం మనం సారికి నెయిల్ రిమూవర్లు అవి ఇవి వాడుతూ ఉంటాం. మరి కొంచెం కాస్ట్లీనే కదా అవన్నీ, దీంతో పోలిస్తే మాత్రం ఈ లిక్విడ్తో మనం జస్ట్ ఒక్కసారి క్లీన్ చేస్తే చాలండి, నల్లగా ఉన్న స్విచ్ బోర్డులు కాస్త తెల్లగా మెరిసిపోతాయి కొత్త బోర్డులలాగా. ఇప్పుడు డైరెక్ట్గా వీడియోలోనే చూస్తారు ముందు బోర్డు ఎలా ఉన్నింది ఇప్పుడు ఎలా ఉంది అనే డిఫరెన్స్ అయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది. కాకోకుండా ఇట్లా కార్నర్స్కి కొంచెం నెయిల్ పెట్టాలన్నమాట. నెయిల్తో ఇట్లా గోరుతో అనాలి, అప్పుడే మనకి నీట్గా సందులలో కూడా పోతుంది. చూడండి స్విచ్ బోర్డులు ముందు ఎలా ఉన్నాయి ఇప్పుడు ఎలా ఉన్నాయి, కొత్త వాటిలాగా ఎంత బాగా మెరిసిపోతూ ఉన్నాయో. దీనికి ఏమైనా ఖర్చు ఉందా? చాలా తక్కువ కాస్టే కదా. ఒక చిటికెడు పేస్ట్తో ఎంత బాగా క్లీన్ చేసుకోవచ్చు ఇంటిని. తర్వాత వచ్చేసి పోపు దినుసులు అండి. ఈ డబ్బాల్ని ఎంత క్లీన్ చేసినా కూడా మళ్ళీ పడతానే ఉంటాయి మరకలు. అలా అని సారికి క్లీన్ చేయలేము, ఎందుకంటే వీటిలో ఉన్న సామాన్లు పక్కకి తీసి దీన్ని క్లీన్ చేసి ఆరిన తర్వాత మళ్ళీ ఆ ఐటమ్స్ అన్నీ ఇందులో వేసుకోవాలన్నమాట. అలా కాకోకుండా డబ్బాని డబ్బాలాగే క్లీన్ చేయొచ్చు. జస్ట్ కొంచెం పేస్ట్ని దానిపైన పూసేసి తడి క్లాత్ని తీసుకోండి. ఇప్పుడైతే కూడా వాటర్ ఎక్కువగా ఉండేది కాదు, జస్ట్ తడి క్లాత్ అంతే. ఆ తడి క్లాత్తో నీట్గా ఇట్లా తుడిచేసుకున్నామంటే పాత డబ్బా కానీ ఎంత మరకలున్న డబ్బా కానీ నీట్గా షైనీగా వచ్చేస్తుందండి. మనకి వాటర్ కూడా లోపలికి పోవన్నమాట. మెయిన్ ఇది సోప్ కాదు కాబట్టి మనం వాటర్తో క్లీన్ చేయాల్సిన అవసరం కూడా లేదు. మంచిగా పేస్ట్ స్మెల్ వస్తూ ఉంటే ఏం ప్రాబ్లం ఉంది, ఏం ప్రాబ్లం లేదు కదా మనకి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో.
డిఫరెన్స్ చూడండి ఎలా కనిపిస్తూ ఉందో. జస్ట్ ఒక ఐదు నిమిషాలు టైం పెట్టుకున్నాం అనుకోండి, పోపు దినుసులు డబ్బాలన్నీ క్లీన్ చేసేసుకోవచ్చు. మనకి మళ్ళీ వీటిని ఆరబెట్టాలి, పక్కన ఆరిన తర్వాత ఈ సామాన్ అంతా దీంట్లో వెయ్యాలి, అవన్నీ ఏం బాధలు లేకోకుండా ఈ చిటికలో నీట్గా అయిపోతుంది. తర్వాత స్టవ్ అండి. స్టవ్ని మనం ఎంత క్లీన్ చేసినా కూడా కొంచెం మచక మచకగా కనిపిస్తూ ఉంటుంది కదా. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇలా ఒక ప్యాకెట్ లాగా ఉండే కవర్ అయినా లేకపోతే ఏదో ఒకటి మామూలు కవర్ అయినా తీసుకొని స్టవ్ పైన ఉంటాయి కదా ఈ బర్నర్స్ తీసుకొని ఇందులో వేసేసేయండి. ఈ బర్నర్స్ని ఎప్పుడు కూడా సపరేట్గా క్లీన్ చేసుకోవాలన్నమాట. వీటికి కొంచెం హోల్స్ అవి బూడిపోకోకుండా చూసుకుంటూ ఉండాలి. అలా హోల్స్ క్లోజ్ అయ్యి ఉంటే కూడా మంట రాదు సరిగా. కాబట్టి ఇలా ట్రై చేయండి. ఇందులో ఒక ప్యాకెట్లో వేసేసి కొంచెం పేస్ట్ చేసి వాటర్ పట్టాను. అవి మొత్తం నిండుగా ఫుల్గా మునిగే వరకు వాటర్ పట్టాను అనమాట. తర్వాత ఇట్లా మొత్తం మిక్స్ చేస్తూ ఉన్నా. మనం స్టవ్ అంతా క్లీన్ చేసుకునే వరకు వీటిని ఈ వాటర్లోనే నానబెట్టేస్తూ ఉన్నా. ఇలా నానబెట్టడం వల్ల బర్నర్స్లో హోల్స్లో ఏమైనా ఇరుక్కొని ఉన్నా కూడా నీట్గా వచ్చేస్తుందండి. నీట్గా క్లీన్ అవుతాయి. మనం చేత్తో రబ్ చేసి మొత్తం చేయాల్సిన అవసరం లేదు. తర్వాత స్టవ్కి వచ్చేసి జస్ట్ కొంచెం పేస్ట్ని అప్లై చేసేసి తడి క్లాత్ తీసుకోవాలండి. ఎప్పుడు కూడా స్టవ్ పైన వాటర్ పోసి క్లీన్ చేయకూడదు. మనం జస్ట్ తడి క్లాత్ కానీ పేపర్ అయినా కానీ ఏదైనా పెట్టి క్లీన్ చేయాలి తప్ప వాటర్ ఒకేసారి పోయేసి క్లీన్ మాత్రం చేయకండి, స్టవ్ పాడైపోతుంది. జస్ట్ తడి క్లాత్ తీసుకొని రఫ్ క్లాత్ నీట్గా తుడిచేసుకున్నా నేను. తర్వాత పొడి క్లాత్ తీసుకొని నీట్గా తుడిచేసుకున్నాను అనమాట. చూడండి ఎంత షైనీగా వచ్చిందో. నేను అసలు ఏ మాత్రం శ్రమ లేకోకుండా, ప్రెజర్ పెట్టుకోకుండా, చేతులు పాడవకోకుండా నీట్గా చేసుకుంటా ఉంటాయి ఈ విధంగా చిన్న చిన్న చిట్కాలు ఉపయోగించి. ఎందుకంటే నేను హెవీగా చేశాను అనుకోండి చేతులు కొంచెం రఫ్ అవుతాయి అనమాట. నాకు షాప్లో ఫేషియల్స్ అవి చేయాల్సి వస్తుంది కదా, కాబట్టి కొంచెం సెన్సిటివ్గానే అన్నీ డీల్ చేస్తూ ఉంటాను అనమాట. మనకి హ్యాండ్స్ కూడా పాడవకోకుండా బాగా నీట్గా ఉంటాయండి. తర్వాత బర్నర్స్ పైన ఉంటాయి కదా రౌండ్గా అవి అనమాట. వీటిని కూడా ఈ వాటర్తోనే నీట్గా క్లీన్ చేసుకుంటా ఉన్నా. దీనికి జిడ్డు ఏదైనా ఉన్నా కూడా పోతుందనమాట. స్టవ్ తుడిచిన తర్వాత ఇవన్నీ క్లీన్ చేసిన తర్వాత మనం నానబెట్టుకున్న బర్నర్స్ తీసి బాగా గిలికించేసి ఒకసారి వాటర్లో నీట్గా క్లీన్ చేసుకోవడమే. మనం వీటిని ఏమాత్రం రుద్దాల్సిన అవసరం లేదు, ఏమీ లేదండి. నీట్గా జిడ్డు పోయి ఉంటుంది, బ్లాక్నెస్ తగ్గింటుంది, బాగుంటుంది. హోల్స్ అన్నీ కూడా ఓపెన్ అయి ఉంటాయి అనమాట. క్లోజ్లో ఉండకోకుండా అవన్నీ ఏవైనా ఇరుక్కొని ఉన్నా కూడా నీట్గా క్లీన్ అయిపోయి ఉంటాయి అనమాట. ఇంకా నీట్గా పెట్టేసుకుని స్టవ్ రెడీ చేసేసుకోవడమే. తర్వాత ఇలాంటి గ్లాస్ ఐటమ్స్ ఏమైనా ఉన్నాయనుకోండి, ఓవెన్ కానీ గ్లాస్ ఐటమ్స్ కానీ గ్లా గాజు ఐటమ్స్ అన్నీ లోపల పెట్టుకుంటాం కదా ఒక ర్యాక్ లాగా, అందులో గ్లాస్ ఐటమ్స్ కానీ ఏ ఉన్నా కూడా కొంచెం ఇలా పేస్ట్ అప్లై చేసి జస్ట్ తడి క్లాత్ సాఫ్ట్గా ఉండే క్లాత్ తీసుకొని నీట్ క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఒక్కసారి క్లీన్ చేస్తే చాలండి, బాగా షైనీగా కనిపిస్తుంది, చాలా బాగుంటుంది కూడా ఈజీగా ప్రాసెస్ అనేది. ఓన్లీ ఓవెన్కే కాదు, ఇలాంటి గాజు ఐటమ్స్కి కూడా నీట్గా దీంతోనే క్లీన్ చేసేసుకోవచ్చు. అలాగే మన బెడ్రూమ్లో చిన్న అద్దంతో పాటు పెద్ద అద్దాలు కూడా పెట్టుకుంటాం కదా చూసుకోవడానికి. ఇలాంటి పెద్ద అద్దాలు చూసుకోవడానికి అలాగే ఏమైనా రెడీ అవ్వడానికి బాగుంటాయి. క్లీన్ చేసేటప్పుడు కొంచెం కష్టంగా అనిపిస్తుంది కదా, కష్టం లేకోకుండా జస్ట్ కొంచెం పేస్ట్ అప్లై చేసి తడి క్లాత్ సాఫ్ట్గా ఉండేది తీసుకొని తుడిచేసి తర్వాత న్యూస్ పేపర్ కానీ ఏదైనా టిష్యూ కానీ తీసుకొని ఒక్కసారి అలా తుడిచేసామంటే చాలా షైనీగా వస్తాయండి. నీట్గా ఉంటుంది అనమాట గ్లాస్ అనేది. మనకి క్లియర్గా మేకప్ వేసుకోవడానికైనా రెడీ అవ్వడానికైనా బాగుంటుంది, లుక్ వైజ్ బాగుంటుంది మెయిన్.
అంటే శ్రమ లేకోకుండా ఈజీగా అయిపోయే ప్రాసెస్ అనమాట ఇది. జస్ట్ కొంచెం పేస్ట్ అంతే, ఇల్లంతా చూసారు కదా ఎంత నీట్గా క్లీన్ అయిందో. అలాగే ఈ బయట ఉండే అద్దంని కూడా నీట్గా క్లీన్ చేసుకుంటా ఉన్నా నేను. అలాగే వుడ్ ఉంటుంది కదా చుట్టూ ర్యాక్, ర్యాక్స్ని కూడా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు అండి. ఏమైనా స్కెచ్లతో గీకినేటివి అవన్నీ కూడా నీట్గా పోతాయి. మా బాబు ఎక్కువ గీకి పెడతా ఉంటాడు, నీట్గా క్లీన్ చేస్తూ ఉంటా దీంతోనే నేను. మెయిన్ హాల్లో కానీ బెడ్రూమ్స్లో కానీ ఇట్లా కార్నర్స్కి ఏమైనా లుక్ బాగుండాలని ఇలా బొమ్మలు పెట్టుకుంటూ ఉంటాం కదా, అక్కడ డస్ట్ ఎక్కువగా ఉంటుందండి. అలాగే దోమలు కూడా ఎక్కువ ఫామ్ అవుతూ ఉంటాయి అక్కడ. కాబట్టి ఖచ్చితంగా క్లీన్ చేసుకోండి. ఇలాంటి లిక్విడ్తో ఒక్కసారి క్లీన్ చేసామంటే మనము ఒక వారం పది రోజుల వరకు కూడా మంచిగా స్మెల్ వస్తూ ఉంటుంది. ఆ సైడ్కి దోమలు కూడా ఎక్కువ పోయి ఉండే ఛాన్స్ ఉండదండి. మనం జస్ట్ ఒక్కసారి అలా అన్నామనుకోండి నీట్గా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ గలీజ్గా అక్కడంతా దోమలు అలాంటివన్నీ ఫామ్ అవ్వకోకుండా నీట్గా ఉంటుంది అనమాట ఇల్లు అనేది. మంచిగా స్మెల్ కూడా వస్తూ ఉంటుంది. ఈ లిక్విడ్తో అయితే మనం ఒకసారి తుడిచినా సరిపోతుందండి, ఎందుకంటే మంచిగా స్మెల్ వస్తూ ఉంటుంది. మళ్ళీ పొడి క్లాత్తో తుడిచాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. అలాగే మెయిన్ బయట విండోస్ ఉంటాయి కదా, బాగా డస్ట్ వస్తూ ఉంటుంది బయట నుంచి, కాబట్టి బాగా మురికి పడతా ఉంటాయి. వీటిని కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అండి. జస్ట్ కొంచెం పూస్తే చాలు, పేస్ట్ అనేది కొద్దిగా సరిపోతుంది అంతే, ఎక్కువ అవసరం లేదు. తడి క్లాత్తో నీట్గా తుడిచామంటే బాగా కొంచెం నురగ వస్తుంది అనమాట, నీట్గా క్లీన్ అవుతుంది. తర్వాత మెయిన్ మిర్రర్స్కి క్లీన్ చేసేటప్పుడు ఒక పేపర్ కానీ టిష్యూ కానీ పైన వేసి అన్నామంటే గ్లా గ్లాస్ అనేది మచ్చగ్గా కనపడుకోకుండా బాగా షైనీగా బాగా కనిపిస్తుందండి, బాగుంటుంది. ఇలా గ్లాస్ విండోస్ అన్నీ నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. తర్వాత గ్లాస్ విండోస్ ఉన్నాయంటే ఇట్లా కిటికీలు కూడా ఉంటాయి కదా, కడ్డీలు. ఆ కడ్డీల్ని కూడా తడి క్లాత్ ఉంటుంది కదా, తడి క్లాత్ తీసుకొని బాగా కొంచెం రఫ్గా ఉండేది నీట్గా ఇలా క్లీన్ చేయాలన్నమాట. ఒక రెండు సార్లు అన్నామంటే నీట్గా వైట్గా వచ్చేస్తాయి విండోస్ అన్నీ కూడా. ఒకవేళ షాప్లో ఇలాంటి పెద్ద మిర్రర్స్ అలా ఉన్నట్లయితే కూడా జస్ట్ ఆ లిక్విడ్లో కొంచెం సాఫ్ట్గా ఉండే క్లాత్ని తీసుకొని ముంచేసి ఇలా నీట్గా క్లీన్ చేసుకొని ఒకసారి తుడిచేసి తర్వాత టిష్యూ కానీ ఏదైనా పేపర్ కానీ వేసి నీట్గా క్లీన్ చేసుకున్నామంటే ఎంత పెద్ద అద్దమైనా సూపర్గా కనపడాల్సిందే. నా షాప్లో అయితే ఎప్పటి నుంచో ఈ ప్రాసెస్సే నేను చేసేది, ఇప్పుడనేం కాదు. ఇలా గ్లాస్ డోర్స్ ఉన్నట్లయితే కూడా డోర్స్ బాగానే ఉన్నా కూడా ఇట్లా బార్డర్స్ ఉంటాయి కదా పట్టుకునే దగ్గర బాగా నల్లగా అయిపోయి ఉంటాయి అనమాట. అక్కడ కూడా క్లీన్ చేసుకోవడానికి చాలా ఈజీగా పనిచే పనిచేస్తుందండి ఈ లిక్విడ్ అనేది. చూసారు కదా ఇక్కడ మర మరకునింది కదా, ఆ మరక జస్ట్ ఒక్కసారి అలా అనంగానే ఎంత బాగా పోయిందో. నిజంగా అండి చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. తప్పకుండా ప్రతి ఇంట్లో ట్రై చేయండి. ఏమంటే అవి ఇవి అని చాలా కొని వాడుతూ ఉంటాం కదా, ఒకసారి ఇది వాడామంటే మనకి ఎంత డబ్బు ఆదా అవుతుంది, ఎంత శ్రమ తగ్గుతుంది అనేది మీకు కూడా అర్థమవుతుంది. అలాగే షింక్ అండి, మామూలుగా ఇది నేను షాప్లో షింకు వెంగిలి మూయడం, బ్రష్ చేయడం అలాంటివన్నీ చేయను అనమాట. ఓన్లీ హెడ్ బాత్, హెడ్ మా వాటికి మాత్రమే వాడతా అనమాట. కాబట్టి నేను ఇలా ఈ లిక్విడ్లో ముంచిన క్లాత్తో నీట్గా తుడిచేసుకుంటా ఉన్నా కూడా ఉన్నా ఇలా షింక్ అయినా ట్యాప్స్ అయినా ఇలా మధ్యలో ఉంటుంది కదా, ఇలా హోల్స్ దగ్గర అయినా వైటిష్గా ఉన్నా ఎలా ఉన్నా కూడా చాలా నీట్గా పోయి చాలా బాగా వస్తుందండి. ఇది నేను షాప్లోది కాబట్టి ఇలా హ్యాండ్తో నీట్గా క్లీన్ చేసుకుంటాను. అదే ఇంట్లోదైతే కూడా ఈ లిక్విడ్ని కొంచెం వేసి బ్రష్తో బాగా రుద్దండి. ఎందుకంటే మనం బ్రష్ చేసి ఊస్తూ ఉంటాం కదా, ఇట్లా హ్యాండ్స్ పెట్టుకోకుండా బ్రష్తో రుద్దాలన్నమాట. చూసారు కదా ఇక్కడ స్టీల్ ఐటెం ఎంత నీట్గా వచ్చిందో.
ఇలా క్లీన్ చేసుకున్నామంటే వైటిష్గా కనపడడం అలా అంతా ఏది ఉండదండి. నీట్గా డస్ట్ అనేది పోతుంది. చాలా బాగా పనిచేస్తుంది. తప్పకుండా ప్రతి ఒక్కరూ అయితే ఈ లిక్విడ్ని అయితే యూస్ చేయండి ఇంట్లో. మనం ఇప్పుడు పేస్ట్ వాడాం కదా, ఈ పేస్ట్ అంతా అయిపోయిన తర్వాత దీన్ని పడేస్తూ ఉంటాం కదా, దీన్ని పడేయాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు మిక్సీ జార్లు ఉంటాయి కదా, కొంచెము మనం పైపైన క్లీన్ చేస్తాం, లోపల సైడ్ క్లీన్ చేయం కదా. అలాగే ఈ బ్లేడ్స్ అన్నవి కూడా కొన్ని రోజులకి మొద్దు అయిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు మనం వాడి పడేసే పేస్ట్ని ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని స్ట్రైట్గా మిక్సీ జార్లో వేసి ఒక కొంచెం ఒక చిటికెడు వాటర్ వేసేసి బాగా మిక్సీలో పట్టించామంటే కూడా బాగా బ్లేడ్స్ అనేటివి షార్ప్ అవుతాయి. అలాగే లోపలంతా కూడా నీట్గా క్లీన్ అవుతుందండి. ఇవి ఎంత వాడినా కూడా పేస్ట్ని లోపల ఖచ్చితంగా కొంచెమైనా పేస్ట్ ఉంటుంది. కాబట్టి మనం వాటర్ పోసి మిక్సీలో తిప్పిన వెంటనే నురగ వచ్చేస్తుంది అనమాట. మనం ఈ ఈ వాటర్ని కూడా వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఈ వాటర్ని కూడా ఎలా వాడాలో కూడా నేను చెప్తా. ఇలా రెండు మూడు సార్లు బాగా తిప్పేసేయండి. బాగా బ్లేడ్లు అనేటివి చాలా బాగా షార్ప్ అవుతాయి. నిజంగా బాగా పనిచేస్తుంది ఈ టిప్ మాత్రం. తర్వాత జస్ట్ వాటర్తో ఒకసారి కడిగేసి ఇంకా ఏమైనా ఉంది పైపైన అనిపిస్తే మాత్రం ఒకసారి మనం గిన్నెలు వాష్ చేసుకుంటాం కదా, దాంతో ఒక్కసారి అన్నామంటే ఇంకా షైనీగా వచ్చేస్తుందండి. ఇక్కడ చూసారు కదా, జస్ట్ వాటర్ వేసి నేను క్లీన్ చేసాను అంతే. చాలా వరకు లోపలంతా పోయింది, చాలా నీట్గా వచ్చింది. ఇప్పుడు మళ్ళీ నేను గిన్నెలు వాష్ చేస్తారు కదా, దాంతో ఒక్కసారి అలా అన్నా ఇంత నీట్గా వచ్చేసింది చూసారు కదా. ఇప్పుడు మిక్సీలో తిప్పిన ఈ వాటర్ అయితే బాగా సోప్ ఉంది కదా, సోప్ లాగా ఉన్నాయి కదా, ఈ వాటర్తో నీట్గా ఈ మిక్సీని అయితే క్లీన్ చేసేసుకోవచ్చండి. మిక్సీ ఎంత క్లీన్ చేసినా కూడా పడతా ఉంటుంది, ఎందుకంటే డైలీ వాడుతూ ఉంటాం కదా, ఏదో ఒక రూపంలో మనకి దీనిపైన డస్ట్ పడతానే ఉంటుంది. ఇలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు, చాలా ఈజీగా క్లీన్ అవుతుంది. ఇట్లా కార్నర్స్ హోల్ హోల్స్ ఉంటాయి కదా, హోల్స్లలో అలా పెట్టడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటే క్లాత్కి నైఫ్కి క్లాత్ చుట్టేసి ఇట్లా తుడుచుకున్నామంటే ఇట్లా లైన్స్ దగ్గర డిజైన్స్ దగ్గర నీట్గా పోతుందండి. మనకి ఇలా క్లాత్ సారికి ముంచుకొని అలా కష్టము అనుకుంటే స్ప్రే బాటిల్లో వేసి స్ప్రే చేసుకుంటూ కూడా తుడిచేసుకోవచ్చు. మనకి ఎలా కంఫర్ట్ ఉంటే అలాగా ఆ విధంగా యూస్ చేసుకున్నామంటే కూడా ఈ లిక్విడ్ అనేది చాలా బాగా పనిచేస్తుందండి. చాలామంది ఆడవాళ్ళకి పొదుపు అనేది చాలా ఇష్టంగా ఉంటుంది కదా, ఇలా మనం ఇలా కూడా పొదుపు చేసుకోవచ్చు అనమాట. ఒకవేళ నెయిల్ రిమూవర్తో కూడా క్లీన్ చేసుకోవచ్చు మిక్సీని. అలా క్లీన్ చేసామంటే ఈ నెంబర్స్ నేమ్స్ ఉన్నాయి కదా, నేమ్స్ అనేటివి ఖచ్చితంగా పోతాయండి నెయిల్ రిమూవర్తో చేసామంటే. కానీ బాగా క్లీన్ అవుతుంది అనమాట నెయిల్ రిమూవర్తో కూడా. మనకి ఈ లిక్విడ్తో అయితే కూడా బాగా నీట్గా క్లీన్ అవుతుంది, ఎటువంటి పేర్లు పోవు. అలాగే జస్ట్ ఒక కొంచెం ఒక చిటికెడు అంతే, చిటికెడుతో ఎంత క్లీన్ చేసుకోవచ్చో మీరే ఆలోచించండి. నేను ముందు చూసారు కదా మిక్సీ ఎలా ఉన్నింది, ఇప్పుడు చూడండి మొత్తం క్లీన్ చేసిన తర్వాత డిఫరెన్స్ అనేది మీకే అర్థమవుతుంది. ఇలా నైఫ్ లేకోకుండా స్పూన్తో అయినా రౌండ్గా తిప్పుకొని క్లీన్ చేసుకోవచ్చు అనమాట. నైఫ్ అంత సేఫ్టీ కాదు అనుకుంటే మొత్తం తడి క్లాత్తో తుడిచిన తర్వాత పొడి క్లాత్తో నీట్గా తుడిచేసుకుంటున్నా. చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో. ఇప్పుడు నేను డిఫరెన్స్ చూపిస్తాను మీకు. ఇక్కడ తిప్పుతాం కదా, స్పీడ్ పెంచుకుంటారు కదా, దాని దగ్గర చూడండి నేను క్లీన్ చేయలేదు ఎంత డస్ట్ ఉందో. జస్ట్ నేను ఒకటి రెండు సార్లు క్లాత్తో తుడిచా అంతే, ఎంత షైనీగా వస్తుంది మీరే గమనించండి ఇక్కడ.
ఈజీగా అయిపోవాలి, తొందరగా క్లీన్ అవ్వాలనుకునే వాళ్ళకి బాగా పనిచేస్తాయండి ఇవన్నీ కూడా. ఇలాంటి చిన్న చిన్న టిప్సే మనకి కిచెన్లో, హౌస్లో బాగా యూజ్ అవుతాయి. తర్వాత వైట్ షూస్ ఉన్నాయంటే తలకాయ నొప్పి, వాటిని క్లీన్ చేయాలంటే వేసుకోవడం ఏమో బాగుంటాయి వేసుకోవడానికి, క్లీన్ చేయడానికి పెద్ద ప్రాబ్లంగా ఫీల్ అవుతూ ఉంటారు కదా, వాళ్ళకి ఈ చిట్కా. వాటర్లో కొంచెం పేస్ట్ చేసి మొత్తం మిక్స్ చేసుకొని కొంచెం రఫ్గా ఉండే క్లాత్ని తీసుకొని నీట్గా తుడిచేసుకోండి. నానబెట్టాల్సిన అవసరంలా, బ్రష్తో రుద్దాల్సిన అవసరంలా, ఏది పని లేదనమాట. ఒక్క సెకండ్లో, ఒక్క నిమిషంలో మనకి నీట్గా వైట్గా వచ్చేస్తాయి. డిఫరెన్స్ చూడండి, జస్ట్ ఒకటి రెండు సార్లు అలా అనంగానే ఎంత బాగా వచ్చాయో. షూస్ కానీ స్లిప్పర్స్ కానీ ఏవైనా కూడా ఈ విధంగా క్లీన్ చేసుకొని ఒకసారి చూడండి. మనకి తడి అనేది ఎక్కువసేపు ఆరకోకుండా ఉంటుంది. బాగా ఉతికేసామంటే, ఇట్లా తుడిచేసుకున్నామంటే డస్ట్ అంతా పోతుంది, బాగా షైనీగా ఉంటాయి, తడి లేకోకుండా అప్పటికప్పుడు వేసుకొని పోవచ్చు కూడా. చూడండి ఎంత డిఫరెన్స్. అలాగే కొంతమంది ఐరన్ చేసేటప్పుడు వెనక సైడ్ కాల్ చేస్తూ ఉంటారు అనమాట, నల్లగా పేరుకొని పోయి ఉంటుంది. వాళ్ళకు కూడా ఈ టిప్పు బాగా పనిచేస్తుంది. కొంచెం ఈ వాటర్తో తుడిచేసుకున్నామంటే నీట్గా పోతుందండి. ఐరన్ బాక్స్ అనేది బాగా కొత్త దానిలాగా కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు చూసారు కదా, ఒక్క పేస్ట్తో ఎన్ని ఉపయోగాలు, ఎన్ని విధాలుగా వాడచ్చో, ఎంతమంది ఎన్ని వాటిని క్లీన్ చేసుకోవచ్చో. వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు నచ్చింది, ఏమైనా యూజ్ అయింది అనిపిస్తే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.